నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. శివ్వారం మొసళ్ళ అభయారణ్యం గురించి తెలుసుకుందాం. మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం శివ్వారం గ్రామ సమీపంలో ఈ అభయారణ్యం ఉంది. ఇది చెన్నూరు ఫారెస్ట్ రేంజ్ పరిధిలో ఉంది. గోదావరి ఖనికి ముప్పై కిలోమీటర్ల దూరంలో, మంథనికి పది కిలోమీటర్ల దూరం ఉన్న ఈ అభయారణ్యాన్ని పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో దీన్ని మొసళ్ళ పునరావాస వాస కేంద్రంగా ప్రకటించారు. శివ్వారం గ్రామ శివారు అభయారణ్య ఆర్చ్ నుంచి అభయారణ్యం ఎంట్రీ పాయింట్ వరకు కచ్చా రోడ్డు ఉంది. ఆ రోడ్డుపై వస్తున్నప్పుడు మనకి ట్రెక్కింగ్ పాయింట్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనము కొండపైకి వెళ్ళి తిరిగి అభయారణ్యంలోకి రావచ్చు. ఇది శివ్వారం మొసళ్ళ అభయారణ్యం యొక్క ఎంట్రీ పాయింట్. ఇక్కడ నుంచి మనము లోపలికి వెళ్ళాలి. ముందుకెళ్తే ఈ అభయారణ్యంలో ఎక్కడ నుంచి ట్రెక్ చేయాలనే ఒక సైన్ బోర్డు కనిపిస్తుంది. ఏ ఏ పాయింట్లు మనకు చూడవలసిన ప్రదేశాలను పేర్కొన్నారు. గోదావరి నిండుగా ఉంది కాబట్టి మొసళ్ళు కనిపించే అవకాశం లేదు. ఈ అభయారణ్యం దగ్గర గోదావరి నది రెండు కొండల మధ్యన ప్రవహిస్తుంది. రెండు కొండల మధ్య ప్రవహించడంతో ఒక మడుగులాగా ఇక్కడ ఏర్పడింది. ఈ మడుగు తొమ్మిది కిలోమీటర్ల వెడల్పు, ఇరవై తొమ్మిది కిలోమీటర్ల పొడుగు, ఇరవై మీటర్ల లోతుతో ఉంది. ఈ అభయారణ్యంలో చిరుతపుళ్ళు, ఎలుగుబంట్లు, నీల్గాయ, కృష్ణజింక, దుప్పి, కొండ చిలువలు, కోతి, పులులు, నెమళ్ళు, నక్కలు మొదలైన రకరకాల అడవి జంతువులు ఉన్నాయి. జంతువులతో పాటు ఈ అభయారణ్యంలో అరుదైన అడవి చెట్లు ఉన్నాయి. కడిమి, పంచోత్కము, నల్లకొడిశ, తపసి, చిలుకదుద్ది, తిరుమాను, చెన్నంగితో పాటు అడవి టేకు ఇలాంటి రకరకాల చెట్లు ఈ అభయారణ్యంలో ఉన్నాయి.
పైకి ట్రెక్ చేసుకుంటూ వెళ్తుంటే మనకి ఒక చిన్న ఆలయం లాంటిది కనిపిస్తుంది. ఈ విగ్రహాలు గుర్తించే పరిస్థితి లేదు. ఈ అభయారణ్యంలో గుట్టకి గుహాలయాలు ఉన్నాయి. ఈ పూర్తి శిథిలావస్థలో ఉన్నాయి. ఏ శతాబ్దంలో నిర్మించారో కానీ తెలిసే పరిస్థితి లేదు. రాష్ట్రకూటుల కంటే ముందు ఉండవచ్చు ఇవి. ఇవి బౌద్ధ ఆరామాలు అయి ఉండవచ్చు. వాటిని తర్వాత కాలంలో శివాలయాలుగా మార్చినట్టు తెలుస్తూ ఉంది. ఇందులోని విగ్రహాలు పూర్తిగా గుర్తుపట్టలేనంతగా మారిపోయాయి. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.